సర్వాధికారైన పరలోక తండ్రి నామమునికే స్తుతి కలుగునుగాక. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో గమ గమనిస్తే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, దేవుడు త్వరగా రానై ఉన్నాడు. మన ప్రభువు నిన్ను నన్ను కూడా తోడుకొని పోవడానికి మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోకంలో నీవు నేను నివసించినట్లుగా నిన్ను నన్ను కొనిపోవడానికి ఆయన త్వరగా రానై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన కొరకు ఆయన ఒక జీతమును వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి, భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఇవ్వడానికి జీతము ఆయన యొద్ద ఉంది. ఆయన దాన్ని సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి నీ క్రియలు నా క్రియలు దేవుని దృష్టిలో యథార్థతతో కూడినవై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి విధేయులుగా జీవించాలని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలని, దేవునికి అనుకూలమైనటువంటి ప్రవర్తన కలిగినట్లయితే మన మంచి క్రియలు మాత్రమే దానికి జీతముగా పరలోక రాజ్యములోనికి లేక ఆ సర్వశక్తి కలిగినటువంటి నిరంతరము జీవించే దేవునితో మనం జీవించగలుగుతాం. ఒకవేళ వాక్యమునికి హృదయంలో స్థానం ఇవ్వక దేవునికి లోబడకుండా ఉన్నట్లయితే మనం విడవబడతాం. దాని ద్వారా వచ్చే జీతము అది మరణము. కాబట్టి ఆ మరణాన్ని నుంచి తప్పించడానికి యేసయ్య నిన్ను నన్ను ప్రేమించి ఆయన హెచ్చరిస్తూ మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన క్రియను సరిదిద్దుకుని దేవుని రాకడిలో ఎత్తబడే గుంపులో ఆయన ద్వారా కలిగే ఆ పరలోక రాజ్యం అనే జీతాన్ని పొందుకోవడానికి మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటువంటి కృప ప్రభువు నీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్.